Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక రెండు పారాగ్రాఫ్లను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా ఇక్కడ సాయి పల్లవి తన గురించి చెబుతుంది. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా సాయి పల్లవి డ్యాన్స్తో అదరగొట్టే ఈ సొగసరి అంటే మనం దేంతో మొదలు పెట్టాలంటే it is known అంటే అందరికీ తెలుసు అని మొదలు పెడితే మీనింగ్ఫుల్గా ఉంటుంది. డైరెక్ట్గా సాయి పల్లవిని రాయొచ్చు, కానీ ఇలా రాస్తే బెటర్. It is known, ఇది ప్యాసివైజ్లో ఉంది. It is known అంటే అది తెలుసు, అంటే ఎవరికి తెలుసో మనకు తెలియదు, అంటే అందరికీ తెలుసు అనే అర్థంలో ఇది చెప్పుకోవచ్చు. దట్ అని రాయాలి, అంటే ఏంటి అని. It is known that Sai Pallavi, ఇలా ఇక్కడ మనం కనెక్షన్ ఇచ్చుకుంటూ రాయాలి. It is known that Sai Pallavi అని రాసిన తర్వాత మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is a talented beauty. చూడండి, who is a talented beauty అంటే ఎవరు? Who dances exceptionally well. చూడండి, it is known అంటే అది తెలుసు, అందరికీ తెలుసు, దట్ అని. Sai Pallavi who is a talented beauty, ఇక్కడ సొగసరి అని చెప్పుకోవచ్చు. ఎ టాలెంటెడ్ బ్యూటీ అంటే ఎవరైతే టాలెంటెడ్ బ్యూటీనో ఆమె సాయి పల్లవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. It is known that Sai Pallavi who is talented beauty. అలాగే who dances exceptionally well అంటే డ్యాన్స్ లేదా నృత్యం అద్భుతంగా చేస్తుంది. ఎక్సెప్షనల్లీ అంటే చాలా అద్భుతంగా చేస్తుంది. ఎవరైతే డ్యాన్స్ అద్భుతంగా చేస్తారో అలాగే ఎవరైతే సొగసరో ఆమె సాయి పల్లవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ సాయి పల్లవి తర్వాత హూ రాసాం కాబట్టి ఇక్కడ రాయకపోయినా పర్వాలేదు, అండ్ అని రాసుకోవచ్చు. Who is a talented beauty and dances exceptionally well. ఎవరైతే డ్యాన్స్ అద్భుతంగా చేస్తారు మరియు సొగసరో ఆమె సాయి పల్లవి అని కూడా చెప్పొచ్చు. రెండుసార్లు హూ రాయాల్సిన అవసరం కూడా లేదు.
అంటే మీకు అర్థం కావడానికి ఇక్కడ ఇంకొకసారి హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాశాను. అలాగే త్వరలో నాగ చైతన్యతో కలిసి తండేల్లో తెర మీద సందడి చేయబోతుందనేది తెలిసిందే. చూడండి, ఇక్కడ తెలిసిందే అని రాసుకున్నాం కదా, ఆ తెలిసిందని చెప్పడానికే ఇక్కడ మనం it is known అని రాయాల్సి వచ్చింది. త్వరలో నాగ చైతన్యతో కలిసి. Will soon make a splash on the screen with Naga Chaitanya in Thandel. చూడండి, will soon అంటే త్వరలో. ఇక్కడ విల్ అనేది సింపుల్ ఫ్యూచర్ని తెలియజేస్తుంది. మేక్ ఏ స్ప్లాష్, చూడండి will make a splash అంటే ఇక్కడ సందడి చేయబోతుండడం అనే అర్థం చేసుకోవాలి. స్ప్లాష్ అంటే ఇక్కడ సందడి అని అర్థం చేసుకోవాలి. స్ప్లాష్ అంటే జనరల్గా రంగులు చల్లడం అని అంటుంటాం, కానీ ఇక్కడ సందడి చేయడం అని అర్థం చేసుకోవాలి. ఆన్ the screen అంటే తెర మీద. Will soon make a splash on the screen అంటే తెర మీద సందడి చేయబోతుంది. విత్ నాగ చైతన్య, నాగ చైతన్యతో. ఇన్ తండేల్ అంటే తండేల్లో, తండేల్ అనే సినిమాలో నాగ చైతన్యతో కలిసి తెర మీద సందడి చేయబోతుందనేది తెలిసిందే. It is known. ఇలా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకుంటూ ఉండాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సందర్భంగా తన జీవితంలోని తొలి సందర్భాలను వివరిస్తోందిలా. ఆన్ this occasion అంటే ఈ సందర్భంగా. చూడండి, ఇలా రాయాలి. ఆన్ this occasion అంటే ఈ సందర్భంగా. She is sharing, she is sharing అంటే ఆమె పంచుకుంటుంది తన జీవితంలోని తొలి సందర్భాలను వివరిస్తుందంటే ఇక్కడ పంచుకుంటుంది అంటే ప్రేక్షకులందరితో పంచుకుంటుంది కాబట్టి షేరింగ్ రాయడం జరిగింది. ఎక్స్ప్లెయినింగ్ అనే కంటే షేరింగ్ అనడం ఉత్తమం. The earliest moments of her life. చూడండి, the earliest moments అంటే తన తొలి సందర్భాలు. ఇక్కడ ఉంది చూడండి, తొలి సందర్భాలు. ఆఫ్ హర్ లైఫ్ అంటే తన జీవితంలోని తొలి సందర్భాలను ఆమె పంచుకుంటుంది. అలాగే చూడండి, ఇక్కడ ఫస్ట్ క్రష్ సూర్య, ఆయనకి వీరాభిమానిని. చూడండి, ఫస్ట్ ఏమనుంది? సూర్య. కాబట్టి మనం సూర్యతో స్టార్ట్ చేయాలి. SURIYA. సాధారణంగా ఇలా రాస్తారు సూర్య యాక్టర్ తన పేరుని, కాబట్టి మనం సూర్య అని రాయాలి. సూర్య I'm a huge fan of him. I'm a huge fan అంటే నేను వీరాభిమానిని, ఆఫ్ హిమ్ అతనికి, ఇలా రాయాలి. చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూనే పెరిగా. I grew up watching his movies since childhood. చూడండి, I grew up అంటే నేను పెరిగాను, వాచింగ్ చూస్తూ, his movies అతని యొక్క సినిమాలను చూస్తూ పెరిగాను, సిన్స్ చైల్డ్హుడ్ అంటే చిన్నప్పటి నుండి. I'm a huge fan of him. I grew up watching his movies since childhood. ఆయనకి వీరాభిమాని, చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూనే పెరిగా. ఇండస్ట్రీలోకి వచ్చాక కూడా తనతో కలిసి నటించే అవకాశం వస్తుందని అస్సలు అనుకోలేదు. Even after entering the industry, I never thought I would get the chance to act alongside him. Even after entering the industry, చూడండి, ఈవెన్ అంటే కూడా, ఆఫ్టర్ ఎంటరింగ్ the industry అంటే ఇండస్ట్రీలోకి వచ్చాక కూడా, ఈవెన్ అంటే కూడా, ఆఫ్టర్ తర్వాత, ఎంటరింగ్ the industry ఇండస్ట్రీలోకి వచ్చాక కూడా, I never thought అంటే నేను ఎప్పుడూ అనుకోలేదు, I would get the chance to act alongside him అంటే తనతో కలిసి నటించే అవకాశం వస్తుందని, I would get the chance అంటే నాకు అవకాశం వస్తుందని, టు యాక్ట్ నటించడానికి, అలాంగ్ సైడ్ హిమ్ తనతో కలిసి నటించే అవకాశం వస్తుందని అస్సలు అనుకోలేదు. అలాగే అలాంటిది చాలా తక్కువ సమయంలోనే సూర్యతో కలిసి ఎన్జీకే చేశా. I did NGK with Suriya in surprisingly short period of time. చూడండి, I did NGK అంటే నేను ఎన్జీకే చేశాను, విత్ సూర్య, విత్ సూర్యతో ఎన్జీకే చేశాను మూవీ, ఇన్ సర్ప్రైజింగ్లీ ఆశ్చర్యకరంగా, షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం అంటే చాలా తక్కువ సమయంలోనే సూర్యతో కలిసి ఎన్జీకే చేశా. చూడండి, ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే ఆ సినిమా మొదటి రోజు షూటింగ్లో సూర్య నా పక్కన నిల్చున్నప్పుడు ఒక్కసారి ఊపిరాగినంత పని అయ్యింది. When Suriya stood next to me on the first day of shooting, it left me breathless. చూడండి, వెన్ అప్పుడు, సూర్య స్టూడ్ సూర్య నిల్చున్నప్పుడు, నెక్స్ట్ టు మీ అంటే నా పక్కన, ఇలా చెప్తుండాలి. నెక్స్ట్ టు మీ అంటే please stand next to me అంటే దయచేసి నా పక్కన నిల్చోండి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి phrases. On the first day of shooting అంటే ఆ సినిమా మొదటి రోజు షూటింగ్లో సూర్య నా పక్కన నిల్చున్నప్పుడు ఒక్కసారి ఊపిరాగినంత పనైంది. It left me breathless అంటే అది నన్ను ఊపిరాగినంత పని చేసింది. ఏది? అతను నా పక్కన నిల్చోవడం.
ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి ఒక్కొక్కటిగా. It left me breathless, ఒక్కసారిగా ఊపిరాగినంత పనైంది. ఇలా మీరు ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.